ఈరోజు మనం చేయబోయే రెసిపీ చక్కెర పొంగలి. పండగ రోజుల్లో క్విక్గా టేస్టీగా ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పొంగలి కోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఈ పెసరపప్పుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు మనకెంత ఫ్రై అయితే చక్కెర పొంగలి టేస్ట్ అంత బాగుంటుంది. మనకి పెసరపప్పు రెడీ అయిపోయాయి. ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. మనం పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్పులో ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పులో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ ఎసరు పోసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఈ రైస్ను ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత ఇలా స్టవ్ మీద నుంచి పక్కకు తీసి విజిల్ పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే మూత తీయాలి. ఇలా మూత తీసి చూసామంటే మనకి రైస్ అనేది ఉడికిపోయింది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో బెల్లం తీసుకోవటం వలన స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు షుగర్ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేలా కరిగించుకోవాలి. మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఇలా బెల్లం కరిగించుకోవటం వలన బెల్లంలో ఏమన్నా వేస్ట్ పార్టికల్స్ ఉంటే మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ముందుగా కుక్ చేసుకున్న రైస్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో మనం తయారు చేసుకున్న బెల్లం సిరప్ను పోసుకోవాలి. ఇలా స్ట్రైనర్ పెట్టి పోసుకోవటం వల్ల ఏమన్నా వేస్ట్ పార్టికల్స్ ఉంటే మనకు బయటకు వచ్చేస్తాయి. బెల్లంలో రాళ్ళు ఉంటాయి కదా, ఇలా చేసుకోవటం వల్ల ఈ రాళ్ళు అనేవి లేకుండా బెల్లం సిరప్ను తయారు చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ రైస్ మొత్తం బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకొని ఉడికేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రైస్ను కుక్ చేసుకోవాలి. మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగల్ ఎలా ఉంటుందో టేస్ట్ అలా వస్తుంది. మీకు కావాలంటే ఇందులో ఒక పావు టీ స్పూన్ పచ్చకర్పూరం వేసుకున్నారంటే గుళ్ళో ప్రసాదం లాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు వేరే పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఉబ్బిపోయి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఉడికించుకున్న చక్కెర పొంగల్లో వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయటం వల్ల చక్కెర పొంగల్ అనేది కమ్మగా ఉంటుంది. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఈ చక్కెర పొంగలి చేసి చూడండి. చాలా క్విక్గా టేస్టీగా ప్రసాదం తయారైపోతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching the video.